హలో ఫ్రెండ్స్, మనం చూసినాం కదా, సుప్రీంకోర్టు అంటే మన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే భారత ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారి మీద ఒక అడ్వకేటు, సుప్రీంకోర్టు అడ్వకేటు ఆయన బూటుకాలు విసిరేసిండు ఆయన మీదకి. ఆయనకు తాకలేదు, కానీ అట్లా ఇసిరేసుకుంటానని అడ్డుకున్నప్పుడు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అడ్డుకున్నప్పుడు ఆయన ఏమన్నాడు, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా ఒప్పుకోబోమని అట్లా మాట్లాడినట్టు ఆయన. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే మన దేశం ఇంకా వెనకకి అంటే వెనకటి కాలానికి పోతుందా లేకుంటే ముందుకు పయనిస్తుందా అర్థం చేసుకోవాలి. ఇది ఏదైతే సనాతన ధర్మం సనాతన ధర్మం అని చాలా మంది అంటా ఉన్నారు కదా, మరి సనాతన ధర్మం అన్నప్పుడు ఇన్ని కోట్ల మంది హిందువులు ఉన్న మన దేశంలో అత్యధిక జనాభా పేదరికంలో ఎందుకు మగ్గుతా ఉంది? సనాతన ధర్మాన్ని పాటించే ధనవంతులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు వాళ్ళ కులం అంటే వాళ్ళ సనాతన ధర్మం పాటించే వాళ్ళని ఎందుకు పేదలాగా ఉంచుతున్నారు? ఇప్పుడు ఈ అడ్వకేట్ చేసినటువంటి అంటే దాడి ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని తీసుకొని ఇంకా చాలా మంది అంటే అసలు సనాతన ధర్మం అంటే ఏందో తెలియని వాళ్ళు కూడా అరే అంటే మేము ఎక్కడికైనా పోవచ్చు, ఎవరినైనా దాడి చేయొచ్చు సనాతన ధర్మానికి విమర్శిస్తే అని ఒక ఉదాహరణ ఈయన ఇప్పుడు చెప్పబోతున్నట్టు. ఒక సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి మీద దాడికి ప్రయత్నించడం అంటే అసలు ఎంతటి దుర్మార్గమైనది, ఎంతటి ఆందోళనకరమైన విషయం ఇది. చాలా బాధాకరం. చాలా మంది కొంతమంది ఈ దాడి ఎవరైతే చేసారో ఆయనకు సపోర్ట్గా చాలా మంది కామెంట్లు కానీ వీడియోస్ కానీ చేస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు మన పక్కన ఉన్న చైనా ఎట్లా అభివృద్ధి చెందుతుందో మనకు వద్దు అది. కానీ ఎవరైతే పాలకులు ఉన్నారో, ఎవరైతే మన దేశంలో పాలకులు కొంతమంది ఉన్నారో వాళ్ళు ఏమైతే చెప్తారో వాళ్ళని గుడ్డిగా ఫాలో అవ్వకుండా అసలు మనకి ఏం కావాలో అదని మర్చిపోతున్నారు జనాలు. వాళ్ళ పిల్లలు బాగానే ఉంటారు, వాళ్ళ పిల్లలు విదేశాల్లో పోతారు, వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకుంటారు, ధనవంతులు అవుతారు, వాళ్ళ ఆస్తులకి వాళ్ళ వారసులు అవుతారు. కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి జనాలు మాత్రం ఇదే సనాతన ధర్మం అనుకుంటూ పోవాలి, వాళ్ళ కుటుంబాన్ని పెట్టుకోవాలి. ఏమని అంటే సనాతన ధర్మం మా సనాతన ధర్మాన్ని విమర్శిస్తాం, ఏడికైనా తెగిస్తాం. దానికి ఎందుకు నాయన, మన చట్టం నీకేమన్నా ఇబ్బంది కలిగితే చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. కానీ అలాంటి రాజ్యాంగంని కాపాడుతున్నటువంటి మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఇప్పుడు దాడికి ప్రయత్నం చేశారు. ఇంకేమున్నట్టు మన దేశంలో చాలా ఆందోళన కలిగించే విషయం ఇదైతే భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. పాలకులు చెప్పే మాటలు మాత్రం మనం వినొద్దు.